Welcome to MBTV News. Run for unity కార్యక్రమంలో భాగంగా ఇల్లందులో శుక్రవారం ఉదయం 5 కిలోమీటర్ల పరుగు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ 2K run పరుగులో ఇల్లందులో ఉన్న యువత దాదాపు 500 మంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. 2K run కార్యక్రమాన్ని ఇల్లందు డిఎస్పీ ఎన్ చంద్రభాను జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ పరుగు స్థానిక జేకే బస్టాప్ నుండి ప్రారంభమై పట్టణంలోని ప్రధాన కూడల నందు తిరుగుతూ కొత్త బస్టాండ్ వద్ద పూర్తయింది.
ఈ సందర్భంగా జిల్లా డీఎస్పీ చంద్రబాబు మాట్లాడుతూ ఈ రోజు ఉదయం 2K రన్లో ఉత్సాహంగా పాల్గొనడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు. ప్రజలు సమాజంలో శాంతి భద్రతలను పరిరక్షించడానికి ప్రజల ధన మాన ప్రాణ రక్షణకు పోలీస్ యంత్రాంగం అహర్నిశలు కృషి చేస్తుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో DSP Chandrabhanu, CI Battula Satyanarayana, Gundala CI Ravinder, SI హసీనాలతో పాటు ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్స్, పోలీస్ సిబ్బంది, యువత, స్పోర్ట్స్ విద్యార్థినులు పాల్గొని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరికి డీఎస్పీ చంద్రబాను అభినందనలు తెలియజేశారు.
ఇది బాగా వస్తుంది. లోపల కిలోమీటర్ ఉంటుంది కదా, కిలోమీటర్ బాగుంటుంది.
అట్లాగే మనకు ప్రత్యేక ఆకర్షణగా ఈసారి జిఎం గారిని కూడా పిలిపించాం. జిఎం గారి ఆధ్వర్యంలో ఒక 50 మందిని పట్టుకొచ్చిండ్రు. కానీ వాళ్ళు ఏడున్నారు ఇంకా దొరకట్లేదు. ఇప్పుడు అంజిరెడ్డి చెబితే మొత్తాన్ని ఎత్తుకొస్తారు, ఏడాడ పారిపోయింది, ఏడాడుతున్నారు అని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన సెంట్రల్ గవర్నమెంట్ మరియు మా ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
చెప్పేసి ఒక కాన్సెప్ట్ తోటి ఒక ప్రోగ్రామ్ తయారు చేస్తున్నాం. దాంట్లో ఏదో యువకులు ఏమైనా వస్తారనుకుంటే మా ఓల్డ్ యువకులు, న్యూ యువకులు, మధ్యలో ఉన్న మిడిల్ యువకులు ఇంకా లేవలేదట్టుంది. అది పరిస్థితి. కాబట్టి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ని అందరూ పంచుకునే బాధ్యత, ఎందుకంటే ఇది మన సెంట్రల్ దగ్గర నుంచి వచ్చిన ప్రోగ్రాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీంట్లో పాల్గొనడానికి ట్రై చేయడానికి చాలా మందిని పిలిచాం. ఎనీహౌ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లాగే మన వేరే వేరే టీంల నుంచి వచ్చిన పిల్లలందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని విజయవంతంగా చేసుకుంటున్నాం అని చెప్పేసి తెలియజేస్తూ మనందరం జస్ట్ అట్లా ఏం చేద్దాం, రన్నింగ్ చేసుకుంటా లైట్గా జాగింగ్. రన్నింగ్ అంటే మళ్ళీ ఎక్కువ చేస్తే మళ్ళీ పేషెంట్లు ఉంటారు మా గని లాంటి వాళ్ళు. అందరికీ ధన్యవాదాలు. Thank you. ఒకప్పుడు, ఇప్పుడంతా ఇప్పుడు కోచ్ అయిపోయిండా? అరే ఇప్పుడు వస్తున్నారు, ఎక్కడ గ్యాదర్ అయిపోతున్నారు? నడిచి వస్తుర్రా? కొద్దిగా ముందుకు రండి.